అందరికీ నమస్తే. మేము జర్మనీ నుంచి ఇండియాకి వచ్చేసినాము. ఇప్పుడు కాదు, యాక్చువల్గా నేనైతే 2 మంత్స్ బ్యాకే వచ్చేసిన. నాకు ఒక ఎగ్జామ్ ఉండే, ఎగ్జామ్ కోసం అని వచ్చి ఇంకా ఇటే ఉన్నాను అనమాట. మళ్ళీ వీసా ఎక్స్టెండ్ చేసుకోవడం ఇవన్నీ ఎందుకని చెప్పేసి. అండ్ చాలామంది అసలు మీరు జర్మనీ వదిలేసి ఎందుకు వచ్చిర్రు అని చెప్పేసి కామెంట్ చేసిర్రు. అంటే ఎవరైనా సరే ఫారెన్ కంట్రీస్కి వెళ్ళిండ్రంటే సెటిల్ అవుతారు అటే అని అనుకుంటారు కదా. చాలామంది అట్లనే అనుకొని ఉంటారు, మేము అటే సెటిల్ అవుతామని చెప్పేసి. బట్ మేమైతే ఎప్పుడు అనుకోలేదు, అటే సెటిల్ అవ్వడానికి అయితే వెళ్ళలేదు. మళ్ళీ ఎట్లాగో తిరిగి వచ్చేద్దాం ఒక 4-5 ఇయర్స్ తర్వాత అని చెప్పేసి ఫస్ట్ అనుకునే వెళ్ళినాము. బట్ 4-5 ఇయర్స్ ఉండలేదు, ఇంకా వేరే రీజన్స్ వల్ల కొంచెం ముందే వచ్చేసినాము. బట్ రీజన్స్ అయితే మంచివే. అండ్ మాకు జర్మనీ నుంచి అంటే జర్మనీ కంట్రీ నచ్చక రావడం ఇట్లాంటివి అయితే ఏం లేదు. మంచి కంట్రీయే, ఉండొచ్చు హాయిగా. ఒక్క హెల్త్ సిస్టమ్ ఒకటి కొంచెం స్లో ఉంటుంది అండ్ కొంచెం కష్టం అవుతుంది తప్పితే మిగిలినవన్నీ హాయిగా ఉండొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు జర్మనీలో ఉండడానికి. మేము మా పర్సనల్ రీజన్స్ వల్ల వచ్చేసినాం తప్పితే కంట్రీ నచ్చకనో జాబ్ ఎక్స్టెండ్ చేసుకోలేకనో అయితే కాదు. మా హస్బెండ్కి ఇంకో 4-5 ఇయర్స్ కాంట్రాక్ట్ కూడా ఉంది. బట్ ఇండియాలో జాబ్ వచ్చేసింది, అందుకని చెప్పేసి కూడా వచ్చేసినాము. ఫస్ట్ రీజన్ ఏంటి అంటే మా అత్తమ్మ మామయ్య వాళ్ళకి ఏంటంటే 65+ ఏజ్ ఉంది. సో వాళ్ళు ఊరికూరికే సిక్ అవుతున్నారు అండ్ ఒక్కడే కొడుకు, చూసుకోవడానికి ఎవరు లేరు. మేము అక్కడ ఉండేసరికి లోన్లీగా ఫీల్ అవుతుండ అనమాట. అంటే మా బాబు ఇక్కడ లేడు, ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు ఎవరు ఉండట్లేదు మమ్మల్ని చూసుకోవడానికి అని చెప్పేసి వాళ్ళు బాగా లోన్లీగా ఫీల్ అయ్యి ఇండియాలోనే జాబ్స్ అప్లై చేసుకో నాన్న అని చెప్పేసరికి వెళ్ళిన ఒక 1 ఇయర్ తర్వాత ఇండియాలో జాబ్స్ అప్లై చేసుకుందాం అని చెప్పేసి స్టార్ట్ చేసిండు. అయితే జేఎల్ అండ్ డిఎల్ ఇట్లా నోటిఫికేషన్ వచ్చినాయి, junior lecturer and degree lecturer గురుకుల నోటిఫికేషన్స్ వస్తే అప్లై చేసిండు. అప్లై చేసిన తర్వాత ఎగ్జామ్ రాయడానికి వచ్చినాము, హెల్త్ బాగాలేక వాళ్ళని చూసుకోవడానికి వచ్చినాము. ఇట్లా జర్మనీ నుంచి ఇండియాకి ఈ 2 ఇయర్స్లో మేము, మా హస్బెండ్ అయితే 6-7 టైమ్స్ ట్రావెల్ చేసిండు, నేనైతే ఒక 5 టైమ్స్ ట్రావెల్ చేసిన చెప్పాలంటే. 4 మంత్స్కి ఒకసారి, 5 మంత్స్కి ఒకసారి అట్లా వచ్చినాము. ఇంకా అక్కడ ఉన్నా కూడా ఊరికూరికే రావాల్సి వస్తుంది. ఎట్ the same time మా హస్బెండ్ అసలు ఫారెన్కి ఎందుకు వెళ్ళిండు అంటే రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ కోసం. తను ఇక్కడే పిహెచ్డి అయిపోయింది అండ్ పోస్ట్ డాక్ కోసం అని చెప్పేసి వెళ్ళిండ్రు అనమాట. ఒక 4-5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఇండియాలో మంచి యూనివర్సిటీస్లో జాబ్ వస్తుంది, లైక్ ఐఐటీస్, ఎన్ఐటీస్ వీటికి అప్లై చేసుకోవచ్చు, వాళ్ళు ఫారెన్ ఎక్స్పీరియన్స్ అడుగుతారు కదా అని చెప్పేసి దానికోసము. అండ్ కొంచెం మనీ కూడా ఎర్న్ చేసుకొని ఎకనామికల్గా స్ట్రాంగ్ అవ్వచ్చు అని చెప్పేసి అనుకొని ఫారెన్కి వెళ్ళిండు తప్పితే అక్కడే సెటిల్ అవ్వాలనే ఉద్దేశం అయితే కాదు. సో అట్లా అని చెప్పేసి ఒక 4-5 ఇయర్స్ ఉందాం అనుకున్నాము. బట్ వీళ్ళకి హెల్త్ బాగుండట్లేదు. ఎట్ the same time వేరే యూనివర్సిటీస్కి ఏమైనా అప్లై చేసినప్పుడు ఇంటర్వ్యూ కోసం మళ్ళీ ఇండియాకి రావాల్సి వస్తుంది.
సో అక్కడ నుంచి ఇక్కడికి మాటి మాటికి తిరగలేము. దానికి బదులు ఇండియాలోనే ఫస్ట్ ఒక జాబ్ చూసుకొని తర్వాత అక్కడ నుంచి ఇంకా పెద్ద యూనివర్సిటీస్కి అప్లై చేసుకుంటూ ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వచ్చు కదా అని చెప్పేసి తను అనుకున్నాడు. అండ్ వీళ్ళు కూడా బాగాలేరు, ఎట్లాగో ఊరికూరికే సిక్ అవుతున్నారు, లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా మాటి మాటికి రావడం అంటే చాలా కష్టమైన పని, ఫ్లైట్ టికెట్లకు అయిపోతుంది. విషు ఉన్నాడు, చిన్నపిల్లని పట్టుకొని జర్నీస్ చేయడం కూడా చాలా కష్టం కదా. అందుకని చెప్పేసి ఇంకా అప్లై చేసిండు. At the same time universities కూడా అప్లై చేస్తున్నారు. బట్ తన ప్రాబ్లం ఏంటంటే ఐఐటీస్, ఎన్ఐటీస్ ఇట్లాంటి వాటికి ఫస్ట్ అప్లై చేస్తున్నాడు. ఎందుకంటే ఏజ్ లిమిట్ ఉంటుంది కదా వాటికి, ఏజ్ అయిపోయిన తర్వాత అప్లై చేయడం కుదరదు కదా. అందుకని చెప్పేసి ముందు వాటి మీద కాన్సన్ట్రేట్ చేసిండ్రు. అండ్ వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే మినిమం ఒక డిగ్రీ అయినా ఐఐటి నుంచి, ఎన్ఐటి నుంచి చదివిన వాళ్ళకి వాళ్ళు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అనమాట. సో ఇంకా వేరే ఏదో ఒకటి వేరే యూనివర్సిటీస్ అయినా మంచి యూనివర్సిటీస్కి అప్లై చేద్దామని అయితే ట్రై చేస్తున్నారు. At the same time and వాటికి కూడా అప్లై చేస్తున్నారు. అండ్ ఆ లోపల మాకు ఏమని తెలిసిందంటే ఈ జేఎల్, డిఎల్ రాశారు కదా, మేము మొన్న లాస్ట్ టైం వచ్చినాం జూలైలో, వచ్చి సెప్టెంబర్లో వెళ్ళినాము. సెప్టెంబర్లో కరెక్ట్గా మేము వెళ్ళే ముందు రిజల్ట్ వచ్చింది, తను సెలెక్ట్ అయింది అనమాట. ఈ జూనియర్ లెక్చరర్ జాబ్ రిజల్ట్ వచ్చింది, పాజిటివ్ వచ్చింది, సెలెక్ట్ అయ్యాడని తెలిసింది. ఇంకేం చేద్దాము, వెళ్ళిన తర్వాత డిసైడ్ అయినాము. రిజల్ట్ అయితే మంచిగా వచ్చింది, permanent job, gazetted officer job. And అది చేసుకుంటూ ఇండియాలో ఉన్నాం అనుకో, వేరే జాబ్స్ అప్లై చేసుకోవచ్చు, ఏదైనా ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వచ్చు ఇట్లా అని చెప్పేసి అనుకున్నాం అన్నమాట. వెళ్ళిన తర్వాత ఇంకా డిసైడ్ అయినాము, సరే ఇంకా ఇండియాకి వెళ్ళిపోదాము అని చెప్పేసి అనుకొని వచ్చేసినాము. అయితే యాక్చువల్గా డిసెంబర్లో ఇవ్వాలి తనకి అపాయింట్మెంట్, డిసెంబర్లో ఇస్తారు కదా అని చెప్పేసి నేనైతే నవంబర్లో వచ్చేసిన. నాకు ఎగ్జామ్ కూడా ఉంది కాబట్టి వచ్చేసిన. తను డిసెంబర్లో అంటే నవంబర్లో రిజైన్ చేసి ఒక 1 మంత్ నోటీస్ పీరియడ్ చేసి డిసెంబర్లో వచ్చేసిండు. తీరా వచ్చిన తర్వాత ఇక మన గవర్నమెంట్ ఎట్లుంటుందో తెలుసు కదా, వచ్చే అంటే ఇస్తే ఇస్తారు, లేకపోతే ఎప్పుడు ఇస్తారో తెలీదు. తనకి ఇప్పుడు ఎక్కడ లొకేషను, జాబ్ ఏంటి, అపాయింట్మెంట్ లెటర్ అయితే రాలేదు, లొకేషన్ ఇవన్నీ తెలిసిపోయినాయి. బట్ ఇంతవరకు అయితే ఇంకా ఆఫీస్కి వెళ్ళే అంటే కాలేజ్కి వెళ్ళలేదు అన్నమాట. ఇంతవరకు అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వలేదు అండ్ స్టార్ట్ అవ్వలేదు కాలేజ్. ఇప్పుడైతే ప్రజెంట్ ఖాళీగానే ఉన్నాము, ఇండియాలోనే ఉన్నాము, ఇంటి దగ్గరనే ఉన్నాము అన్నమాట.